బ్రేకింగ్ న్యూస్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం గోల్డ్ బాధితులు రోడ్డుపై వంటా వార్పు నిర్వహించారు. క్రోసూరు మండలం దొడ్లేరు గ్రామంలో చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ ఎదుట గోల్డ్ బాధితులు వంటా వార్పు నిర్వహించారు. 2 సంవత్సరాల క్రితం గోల్డ్ అప్రైజర్ చేతివాటం 500 మందికి పైగా బాధితులు 328 బ్యాంకు అధికారులు డబ్బులు జమ చేశారు. మిగతా 120 మందికి పైగా బాధితులు బ్యాంకు ముందు ఆందోళన. బ్యాంకు అధికారులను లోపలికి వెళ్లకుండా బయట గేటుకు తాళం వేసి బాధితులు 2 సంవత్సరాల నుంచి బ్యాంకు చుట్టూ తిరుగుతున్నా పట్టించుకునే వారు లేరని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న బాధితులు.
దీనివల్ల మనకి ఆ పని ముందుకెళ్ళిద్దా? జరిగే మార్గం చూసుకోవాలి కానీ.
నాగార్జున తీసుకురావాలి.
వీళ్ళు చేసింది ఏంటమ్మా? వాళ్ళ లోన్ అకౌంట్ లేదు, లోన్ అకౌంట్ క్లియర్గా ఉంది, అమౌంట్ కట్టేసి ఉంది, వాళ్ళ బంగారం లోన్ లేకుండా ఊరకుంది.
లోన్ పెట్టే తీసుకున్నాడు ఆయన.
అది క్లోజ్ అయిపోయింది కదా,
15 సర్వీసులు పెట్టి క్లోజ్ ఎవరు చేశారు? నాగార్జున చేశాడు.
వాడేగా చేసింది.
ఆయన ఇవన్నీ చేసింది ఎవరు? ఆయనేగా ఇవన్నీ చేసింది, ఫ్రాడ్ చేసిందంతా ఆయనది.
అవునమ్మా,
క్లియర్ చేసినప్పుడు ఈ ఫ్రాడ్లన్నీ ఎందుకు క్లియర్ కావట్లేదు?
రాలేదనే నువ్వు కూర్చున్నావని మేము వచ్చాను ఇక్కడికి.
మీరు చేస్తున్నారు అనుకున్నాం సార్ మేము. మీ దగ్గరకు వచ్చింది, మీరు ఎంక్వైరీ చేస్తున్నారు, మాకు ఎంతో కొంత జరిగిద్దనే ఈ నాలుగు ఏమన్నా అడిగేవండి?
నేను చెప్తున్నాను అబ్బా.
అప్లికేషన్ ఇచ్చి వెళ్ళి నాకు ఏమన్నా ఒక్క మాట అడిగాము అడగండి. ఏం సార్, ఏ రోజైనా స్టాఫ్తో కానీ మీతో కానీ ఏదన్నా వాగ్వాదానికి దిగేవా?
పోయి ఏంది, కొంతమంది రెన్యువల్ చేసినవి తీసేసిండు, కొంతమంది రెన్యువల్ చేయని కూడా తెంగేశాడు. మొత్తం మాది 10 సౌర్యులు, నా సొంతది, వేరే వాళ్ళకి చాలా మంది ఉన్నాయి. 10 సౌర్యుల్లో నల్లపూసల గొలుసు నాది కాకుండా వేరేది దాంట్లో వేశాడు. నాకు ఇచ్చిన అమౌంట్ 1,05,000, 1,05,000 సరిపోయిన వేరే వాళ్ళు దాంట్లో వేశాడు. నా నల్లపూసల గొలుసులో గోల్డ్ ఎక్కువ.